చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి గతంలో ఎప్పుడూ లేని విధంగా స్పెషల్ హెలికాప్టర్లు, స్పెషల్ ప్రోటోకాల్స్ ఒక చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఎందుకు అంత ఇస్తున్నారు ఐదని చూస్తే కేవలం చంద్రబాబు నాయుడు గారు మ్యానిపులేషన్ గేమ్ మాత్రం ఆడుతూ ఉన్నారు. ఎలా అంటే పైన పవన్ కళ్యాణ్ గారి దర్పం చూపించి కింద జనసేన క్యాడర్ని లేకపోతే జనసేన నమ్మినటువంటి వ్యక్తుల్ని, అపోజిషన్ వాయిస్ లాగా తయారయ్యే వ్యక్తుల్ని, వీళ్ళందరి వాయిస్ అనేది వినపడకుండా చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారిని బూచిగా చూపిస్తున్నట్టు క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. రీసెంట్ పరిణామాలు చూస్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారు వాయిస్ లెస్ అయిపోయారు. వాయిస్ వినిపించే జనసేన నాయకుల్ని ఎవరైనా బయటకు వస్తూ మాట్లాడుతున్న వ్యక్తుల్ని ఒక్కసారి వాయిస్ కట్ చేసే విధంగా గేమ్ ప్లాన్ అమలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. సింపుల్ ఎగ్జాంపుల్ అబ్బా, ముద్రగడ పద్మనాభం గారి ఇష్యూ ఏదైతే ఉందో గతంలో తుని రైలు కేసులు అనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అసలు ఆ కేసులు లేకుండా ప్రభుత్వమే ఆ 2016లో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కేసుల్ని 2019 తర్వాత జగన్ గారు అధికారంలోకి వచ్చాక మొత్తం ప్రభుత్వం ఆ కేసులను వాపస్ చేసి ఎవరి మీదైతే కాపుల మీద కేసులోనే మొత్తం క్యాన్సిల్ చేసేసింది, అందరినీ ఫ్రీ బోర్డ్స్ చేసేసింది. కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు ముద్రగడ పద్మనాభం గారి ఏదైతే ఆ ఇష్యూ జరిగినప్పుడు కేసులు ఎవరి మీద ఉందో మొత్తం తిరగదోడే ప్రయత్నం చేసింది. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పొజిషన్లో ఉన్నారని చెప్పి భావిస్తున్న జన సైనికులకి లేదా కాపులకి వీళ్ళందరికీ ఒకసారికి షాక్, ఇదేంటిది అని చెప్పి 2 రోజులు హడావుడి తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు కల్పించుకున్నారు. వెంటనే ఈ కాపులు సీరియస్నెస్ అవుతుందా ఐదని చెప్పి కొద్ది మీడియాలో వార్తలు వినిపించారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారి సూచనతోటి తగ్గినటువంటి ప్రభుత్వం అంటే కాపులకి చూడండి మన పవన్ కళ్యాణ్ గారి మాట నిలబడుతుందా అని ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రీఓపెన్ చేయాలని ఆలోచన చేశారు? అది మాత్రం ఊరు మాట్లాడాల. అసలు మీ ప్రభుత్వంలో మీ మీద కేసులు పెట్టే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేశారంటే ఇది పెద్ద ఇష్యూ కదా. సరే, ఇంకో చిన్న ఎగ్జాంపుల్, కోట వినుత ఆమె ఇష్యూ జరుగుతూ ఉంది. అసలు ఈ ఇష్యూ కారకుడు బొజ్జల సుధీర్ రెడ్డి అని చెప్పి రోజు కోట వినుత ఆరోపిస్తూ ఉంది. స్వయంగా ఆడియో లీకులు, వీడియో లీకులు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. కనీసం ఇంతవరకు బొజ్జల సుధీర్ రెడ్డి పైన యాక్షన్ లేదు. జన సైనికులు దీని మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడపోవటాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. వాయిస్ పెరుగుతుంది పెరుగుతుంది అనుకునే టైంకి ఇంకో సడన్గా ఇంకో గుదిబండ లాంటిది ఇంకో న్యూస్. ఈ కందుకూరులో ముగ్గురు కాపు సోదరుల పైన ఒక కమ్మతనం, మాది అధికారం, జనసేన పార్టీ ఒక డమ్మి అని చెప్పి కాపు సోదరుల్ని బండితో తొక్కించి చచ్చేదాకా తొక్కేలాగా చేసి ప్రయత్నం చేసి ఒక సోదరుని చంపేసి ఇంకొక అతన్నేమో కోమాలోకి పంపించి ఇంకొక అతని పరిస్థితి తీవ్రంగా గాయపడేలా చేసి అంతిమంగా కమ్మతను తొక్కిచ్చి విచ్చలవిడిగా చేసినటువంటి విధానం పైన నిన్నంతా కాపు సోదరులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కోట వినుత అంశంతో పాటు మళ్ళీ ఇది కూడా కందుకూరులో ఒక పేద కాపు సోదరుడి పైన జరిగినటువంటి ఇష్యూ పైన ఈ ఆమంచుల స్వాములు గారు, తర్వాత జనసేన సంబంధించిన కాపు నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చాలామంది నిన్న సోషల్ మీడియా ఇదే ఉధృతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు దీనిపైన ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎప్పుడు మీరు అధికారంలోకి వచ్చినా మాకే శిక్ష, ఇదేంటిది, మిమ్మల్ని భుజాన్ని వేసుకొని మేము అధికారంలో తీసుకొస్తే ఎటు తిప్పి ఎటు తిప్పి మాకే ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, మీ అంతు చూస్తాం ఈసారి, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పి డైరెక్ట్ టీడీపీ మీద విరుచుకుపడతా ఉన్నారు వాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా కాపులందరూ కలిసి రావాలి ఇష్యూ పైన పోరాటం అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. సడన్గా ఈరోజు ఒకేసారి పవన్ కళ్యాణ్ గారు అనే బూచిని చూపించి వీళ్ళందరూ మోసం చేసే ప్రక్రియ ఎలా జరిగింది తెలుసా? ఒక నారాయణ మంత్రి నారాయణ గారు అలా నెల్లూరు నియోజకవర్గంలోని లేకపోతే నెల్లూరు జిల్లా వైడ్ మొత్తం టెలికాన్ఫరెన్స్ టీడీపీ నాయకులతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి కోసం కూటమి నాయకత్వం వర్మ గారిని డమ్మీ చేసింది. వర్మ ఎంత ఫెరోషియస్ లీడర్, ఎంత స్ట్రాంగ్ లీడర్, ఇండిపెండెంట్గా గెలిచాడు, అటువంటి వ్యక్తిని కూడా మనం డమ్మీ చేసాం కూటమిలో పవన్ కళ్యాణ్ గారి కోసం అని చెప్పి ఒక ఆడియో లీక్ వదిలారు. ఇంక ఇదంతా మర్చిపోయారు, మొత్తం ఈ ఆడియో పట్టుకొని చెప్తా ఉన్నారు. చూడండి పవన్ కళ్యాణ్ గారు ఎంత స్ట్రాంగ్, ఎంత స్ట్రాంగ్, ఎంత స్ట్రాంగ్ అని. ఒక్క పవన్ కళ్యాణ్ గారిని స్ట్రాంగ్ చేసేసి మిగిలినందరూ తొక్కేస్తూ ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు స్ట్రాంగ్ అంటే Z+ category security, ప్రోటోకాళ్ళు, ఆ గవర్నమెంట్ ఆఫీసులో ఫోటోలు, అంతకు మించి పవన్ కళ్యాణ్ గారి వాయిస్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం విన్నారు చెప్పండి. ఆ ముద్రగడ గారి కేసులు తప్పితే మెడికల్ కాలేజీల అంశం ఏమైనా చెల్లిందా? లేదు సుగాలి ప్రీతి అంశం ఏమైనా చెల్లిందా? లేదు ఇంకోటి ఏదైనా అంశం ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ తీవ్రంగా పరిగణించి సాల్వ్ చేసే ప్రయత్నం ఏం చేసిందా? పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే ప్రయత్నం ఏం చేసింది? ఎక్కడా లేదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద స్కెచ్లతోటి ఒక్క రోజులోనే ప్రాబ్లాన్ని, మీ అసంతృప్తిని, మీ ఆవేశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్క నిమిషంతో మొత్తం పవన్ కళ్యాణ్ గారు అనే బూచిని చూపించి మిమ్మల్ని అందరినీ సాల్వ్ చేసేసాడు. నిజంగా కాపు సోదరులకు జరుగుతున్న అన్యాయం ఈ రాష్ట్రంలో నాకు తెలిసి రెడ్లకు కూడా జరగట్ల. రెడ్లు ఏముంది, ఆ డి అంటే డి అంటే టీడీపీ అధికారంలో వచ్చినప్పుడు మేము పోరాడితే అట్లా ఉంటుంది, అదేముండదు, అది మాకు ఇది రెగ్యులర్గా ఉండేది. కానీ కాపు సోదరుల్ని ఆ చాట్ల వాళ్ళని ఇబ్బంది పెడుతూ పైన పైన పవన్ కళ్యాణ్ గారు అనే బూచిని చూపించి తొక్కేయడం మాత్రం నిజంగా వాళ్ళ అంతర్మదనం అయితే మొదలవుతుంది. చాలా విషయాల్లో అంతర్మదనం అనేది మొదలవుతుంది. నాకు తెలిసి కాపులకి ఈ గవర్నమెంట్ వచ్చాక ఏం న్యాయం జరిగిందో మరి మనకైతే తెలియదు. Because ఎందుకంటే జగన్ గారి హయాంలో దాదాపు 39,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో కాపులకి డిఫరెంట్ డిఫరెంట్ పథకాల ద్వారా న్యాయం జరిగింది. అయితే డ్వాక్రా రుణమాఫీ అనండి, కాపు నేస్తం అనండి, డిఫరెంట్ డిఫరెంట్ పథకాలు 5 ఏళ్లలో. ఇక్కడ ఈ సంవత్సరాల కాలంలో కాపులకి ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతా ఉంది. కానీ ఎంత పెద్ద సీరియస్ ఇష్యూ అయినా చంద్రబాబు నాయుడు గారు ఒక్క చిన్న డైవర్షన్ పవన్ కళ్యాణ్ గారి వైపు చూపించి మొత్తం సాల్వ్ చేయగలుగుతారు. ఇది.